ఎప్పుడో వచ్చిన జులై అనే సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, జనానికి లాజిక్లు అవసరం లేదు, మ్యాజిక్లే కావాలి, అందుకే ఈ దేశంలో సైంటిస్టుల కన్నా బాబాలే ఎక్కువ ఫేమస్ అని. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు, ఆ రాజకీయాల చుట్టూ జరిగే చర్చను కనుక మనం గమనించినా కూడా నిజమే, చాలామంది జనానికి మధ్యలో ఇందులో మళ్ళీ ఒకడు హ్యూమనిస్ట్ అని చెప్పుకుంటాడు, దరిద్రులు పనికిమాలినోళ్ళు, మీ బతుకులు జడ. రేషనలిస్ట్ అని చెప్పుకుంటారు, మీ బతుకులు జడ. ఆ పదాలకే అవమానం కదరా మీలాంటి వాళ్ళని చూస్తే. ఇందులో కొందరు బాగా వయసున్న వాళ్ళని కూడా ఈ మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎందుకురా బాబు అనవసరంగా నెక్స్ట్ తరాన్ని నాశనం చేస్తారు. లాజికల్ అక్కర్లే, నిజాలు అర్థవంతమైన చర్చ ఏం అక్కర్లే. అసలు నిజంగా బ్రెయిన్లు ఎంత పాడుపడి మలినం అయిపోయినాయంటే చాలాసార్లు బాధేస్తుంది భవిష్యత్తు గురించి, భయం వేస్తుంది కూడా. ఛీ, ఇప్పుడు కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ బలపరిచినటువంటి స్పీకర్కి, ఎన్డీఏ నిలబెట్టిన స్పీకర్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు. పొలిటికల్ ఆయన నిర్ణయం తీసుకున్నారు. సో నేను అడుగుతా, మీరు అడగచ్చు, ఎవరైనా అడగచ్చు, ఏమని? ఎన్డీఏనే మిమ్మల్ని ఓడించారు, ముగ్గురు కలిసి ఓడించారు, ఇదేదో ఒక శకుని పాచికలు అని చెప్పి అన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ అదే స్పీకర్కి ఎందుకు మద్దతు ఇచ్చారు? ఒకవేళ అటువైపు కాంగ్రెస్ నచ్చకపోతే ఐడియల్గా ఉండొచ్చు కదా, మరి ఇదేమి ఏమంటారు అర్థవంతమైనటువంటి నిర్ణయం అని చెప్పి అడగచ్చు. ఎస్, వ్యాలిడ్, ఎవరి నిర్ణయం వాళ్ళది, రాజకీయంగా ఆయన నిర్ణయం తీసుకున్నారు, ఆ నిర్ణయాలను ప్రశ్నించే హక్కు మనకు ఉంటుంది, ఎవరు ఎలాగైనా ప్రశ్నించవచ్చు, నో డౌట్. అలా కాకుండా జగన్ కేసులకు భయపడి ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇచ్చాడు అని చర్చ ఈ విధంగా చేస్తూ ఉన్నారు. జగన్ కేసులకు భయపడి ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇస్తే మరి ఏ కేసులకు భయపడి 2019 నుంచి 24 వరకు చంద్రబాబు వాళ్ళకు మద్దతు ఇచ్చాడు? ఏ కేసులకు భయపడి pawankalyan 2019లో ఎన్నికలు అయిపోగానే పొత్తు పెట్టుకున్నారు బీజేపీతోటి? ఏ కేసులకు భయపడి వాళ్ళు భయంతో వణికారు 19 నుంచి 24 వరకు? ఎందుకు భయంతో వణికారు? ఎందుకు అవసరం ఉన్నా లేకున్నా చంద్రబాబు వాళ్ళను పొగుడుకుంటూ కూర్చున్నారు? ఎందుకు pawankalyan వాళ్ళ సంఘలో దూరాడు? ఏ కేసులకు భయపడి? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయా? ఎందుకురా బాబు ఒకనికి హ్యూమనిస్ట్ ట్యాగు, ఒకనికి రేషనలిస్ట్ ట్యాగు, ఒకనికి న్యూట్రల్ ట్యాగు, ఒకనికి మేధావి ట్యాగు, వీళ్ళ బతుకులు చేయడా? ఇట్లాంటి వాళ్ళ వల్లనే ఒరిజినల్ సిద్ధాంతాలు కూడా భ్రష్టు పట్టిపోతూ ఉన్నాయి. లాజిక్లు అక్కర్లేదారా? జగన్ కేసులో భయపడితే వాళ్ళు దేనికి భయపడి మద్దతు ఇచ్చారా? దేనికి భయపడి మద్దతు ఇచ్చారు?
ఇంత దిగజారి బతుకులు అన్నీ మూసుకొని ఇళ్లలో ఉండొచ్చు కదరా బాబు, అర్థం పర్థం లేని చర్చ చేసే బదులు. ఇటువంటి నీచులు, ఇటువంటి నికృష్టులను గమనించండి అందరూ. ఎవడో ఒక రాజకీయపరమైనటువంటి వ్యక్తి ఒక పొలిటికల్ కమెంట్ చేశాడు అంటే అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే వాడు రాజకీయం చేస్తాడు కాబట్టి పొలిటికల్గానే కమెంట్ చేస్తాడు. ఇటువంటి వాళ్ళు ప్రమాదకారులు, మేకవన్య పులులు అంటారు చూడు, ఇటువంటి వాళ్ళే ఏదో ఒక దాన్ని ముసుగులో ఉంటారు, కానీ లోపలంతా కులపిచ్చి ఉంటుంది. బయట కనిపించని కూడా ఒక ముసుగు వేసుకుంటారు. మొత్తం కులపిచ్చే, మొత్తం విద్వేషమే. ఇటువంటి వాళ్ళతో జాగ్రత్త. పొలిటికల్ రిలేటెడ్ వాడు బహిరంగంగా ఎలా కప్పుతుంటాడు, వానితో సమస్య లేదు. ఇటువంటి వాళ్ళతోనే సమస్య, ఇటువంటి ఎదవలతోనే సమస్య. ఈ ఎదవలను గుర్తించండి మీరు, తెలివి ఉంటే ఇటువంటి ఎదవలను గుర్తించండి. చేతగాని దద్దమ్మలు వీళ్ళు, ఏదైనా ఓపెన్గా కమెంట్ చేసుకోలేరు, చర్చ చేయలేరు. లోపల కులం పిచ్చ పెట్టుకొని, లోపలంతా కులం అనేది పెట్టుకొని బయటకు మాత్రం నటిస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళతో తడిగుడ్డలతో గొంతులు కోసే రకాలు వీళ్ళు. జాగ్రత్తగా ఉండండి.